ఫిబ్రవరి 4వ తేదీ ఆదివారం బెంగళూరులో ఆఫ్లైన్ క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ స్లాట్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి జాతిరత్నాలు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళందరూ వేసుకునే ఉంటారు. మీకు కూడా జాతిరత్నాలు, ఒరిజినల్ జాతిరత్నాలు కావాలి అంటే సంప్రదించండి. All over the world courier చేయబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా మేము కొరియర్ చేస్తాము. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా, ఆస్ట్రేలియాలో ఉండండి, అమెరికాలో ఉండండి, లండన్లో ఉండండి, పాకిస్తాన్లో ఉండండి, ఎక్కడున్నా మీకు ఇండియా నుంచి బుక్ చేసుకుంటే ఈ జాతిరత్నాలు అనేవి కొరియర్ చేయబడతాయి. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళకి పాపం మగవాళ్ళ మీద ఎక్కువ నమ్మకం ఉంటుంది. ఎందుకంటే సంపాదించుకొని వచ్చేవాళ్ళు ఆ ఇంటి యజమానే కాబట్టి. నా మొగుడు అనుకుంటే ఏదైనా సాధించగలడన్న నమ్మకం నిజంగా పెట్టుకొని ఉంటారు ఆడవాళ్ళు, నిజంగా పెట్టుకొని ఉంటారు. ఇక్కడ ఒక మనిషి గనక కొంత డబ్బు సంపాదించుకొని గనక ఇంటిలోకి వస్తే వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వేరుంటుంది అని చాలామంది చెప్పేస్తూ ఉంటారు కదా. నిజమే, ఆ రెస్పెక్ట్ వేరుంటుంది, కానీ దాని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం కూడా వేరుంటుంది. ఆడవాళ్ళకి ఎట్లంటే పాపం, నేను ఈ జ్యువెలరీ కొనుక్కోవాలి, నేను కమ్మలు వేసుకోవాలి, ఒక్కొక్క ఆభరణం ఒక్కొక్క ఆభరణం కొనుక్కోవాలన్న ఆతృత ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఒక మగవాడు కొంత డబ్బు కనుక సంపాదించుకొని వస్తే ఆడవాళ్ళ ఊహలు విపరీతంగా పోతాయి. నేను ఈ టైంలో ఈ జ్యువెలరీ కొనుక్కొనేయగలను, నేను ఇంకొన్ని రోజుల్లో పిల్లలకి కూడా జ్యువెలరీ కొనించగలను, అలాగే పిల్లలకి మంచి భవిష్యత్తు, మంచి స్కూల్స్లో జాయిన్ చేయగలను అన్నటువంటి ఆలోచనలు ఇంట్లో కూర్చొని ఉన్న ఆడవాళ్ళకి విపరీతంగా వస్తూ ఉంటాయి. దానికి తగ్గట్టుగా ఒకరోజు 1,00,000 రూపాయలు సంపాదించుకొని ఇంటికి వచ్చిన ఆ యజమానికి రెస్పెక్ట్ ఒక రకంగా ఉంటుంది. 10 లక్షలు సంపాదించుకొని ఇంటిలోకి అడుగు పెట్టగానే ఆ రెస్పెక్ట్ నిజంగా 10 రెట్లు పెరుగుతుంది. దాని వెనకాలన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఇది. ఆడవాళ్ళు ప్రణాళికలు విపరీతంగా రచిస్తారు. మగవాళ్లతో పోలిస్తే ఆడవాళ్ళు 100 రెట్లు విపరీతమైన ప్రణాళికలు రచించగలిగే కెపాసిటీ ఉంది. ఆ ప్రణాళికలకి కాస్త మగవాళ్ళు నమ్మకాన్ని ఇస్తే ఆ ఫ్యామిలీ అత్యంత త్వరగా కోటీశ్వరుల జాబితాలో చేరిపోతుంది. ఆడవాళ్ళకి మగవాళ్ళిచ్చే నమ్మకమే ఒక వజ్రాయుధంతో సమానం. అదే నమ్మకం కనుక ఇయ్యకపోతే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, ఈరోజు వంట వండడానికి ఈ వస్తువులు కూడా లేదు, ఇంట్లో కారప్పొడి లేదు, శనగ్గింజలు లేవు, శనగిబ్యాళ్ళు లేవు, ఇలా అన్ని ప్రోడక్ట్ల మీద దృష్టి పోతుంది. లేవు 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 అన్నటువంటి మనస్తత్వం కనుక ఆడవాళ్ళకి పెరిగిందంటే ఆడవాళ్ళకి బలం ఎక్కువ.
ఆలోచించే శక్తి, ఆ స్టేటస్ వాళ్ళు చాలా సునాయాసంగా డెల్టా స్టేట్లో థాట్ని పెట్టగలుగుతారు. మీ సక్సెస్ త్వరగా రావాలంటే ఆడవాళ్ళకి వాళ్ళ ప్రణాళికలకి కాస్త నమ్మకాన్ని జోడించండి. ఎప్పుడైతే ఒక ఫ్యామిలీలో నా ఫ్యామిలీ ఇంత రిచ్గా ఉండాలని ఒక మనిషి ఆలోచించినా చాలు, ఆ ఫ్యామిలీ మొత్తం రిచ్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. నేను చూడంగానే చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ భర్తలు సంపాదిస్తూ ఉంటే పెద్ద పెద్ద ప్రణాళికల్ని రచించారు. ఎప్పుడైతే ఆ సంపాదనకి గండి పడిందో అప్పుడు పూర్తిగా నెగిటివ్ మైండ్ సెట్ని అలవర్చుకున్నారు. పూర్తి వ్యతిరేక భావనలతో జీవించడాన్ని నేను గమనించాను. ఆడవాళ్లతో కాస్త జాగ్రత్త. ఆడవాళ్ళ నమ్మకాన్ని రెట్టింపు చేశారా మీకు తెలియకుండా డబ్బు వస్తుంది. మగవాళ్ళకి మీకు తెలియకుండా డబ్బు వస్తుంది. మగవాళ్ళు ఆడవాళ్ళు, భర్త భార్య వీళ్ళ థాట్స్ని కనుక పోలిస్తే మగవాళ్ళు బాగా తిరిగి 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 శారీరకంగా అలసిపోతే గనక ఆలోచన స్థితి ఎలా ఉంటుందంటే కేవలం ఆల్ఫా స్థితిలో ఉంటారు. ఆడవాళ్ళు ఎంత కష్టపడినా ఎంత అలసిపోయినా కొంత డబ్బుని గనక చూస్తే వీళ్ళ ఆలోచనలు విపరీతంగా పోతాయి, విపరీతంగా వస్తాయి. నా మొగుడు అనుకుంటే ఇంకా సాధించగలడని మీ మీద నమ్మకాన్ని జోడిస్తారు. ఈ నమ్మకం కాస్త మీకు డబ్బు రప్పించడానికి తోడ్పడుతుంది. జాగ్రత్త. ఎలా ఆచరించాలనేది కూడా క్లాసెస్లో స్పష్టంగా చెప్తూ ఉంటాను. కలుద్దాం, త్వరలోనే కలుద్దాం. మీ ప్రాబ్లంకి తగ్గ సొల్యూషన్ని నేను ఇస్తాను.